నమస్కారం డాక్టర్ pradeep joshi గారు.
శ్రీమాత్రే నమః.
సనాతన ధర్మంలో తులసి మొక్కకు అసలు ఏం చెప్పబడిందండి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనం అందరం కూడా ఒక నాగరికులము, ఒక కుటుంబ జీవితంలో బతుకున్నటువంటి మనందరం కూడా ఒక భయంతో బతుకుతున్నటువంటి వాడు. అంటే ప్రాణ భయం కావచ్చు, లేదంటే రోగ భయం కావచ్చు, ఏదైనా ఒక భయంతో మనం బతికేవాళ్ళు. సో ఇలాంటి సమాజంలో మనల్ని మనం రెగ్యులర్గా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే మనకు కొన్ని ఇంట్లో ఉండవలసిన ప్రధానమైన కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు, కొన్ని చెట్లు, అట్లాగే కొన్ని జీవాలు, ఇవి మన ఇంట్లో ఉండాలి. అందులోపల చెట్లు ఉండవలసిన మొక్కలలో ఏంటంటే ప్రధానమైనటువంటి మొక్క ఏమిటంటే కనుక తులసి చెట్టు. ఇది చాలామందికి తెలిసిన విషయమే, జనరల్గా తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది. ఏదో ఒక మూలకు తులసి చెట్టు పెడతారు. రోజు పొద్దున్నే లేచి తులసి చెట్టులో నీళ్లు పోస్తారు, ఆ తర్వాత దీపం పెడతారు, దండం పెట్టుకొని వచ్చేస్తారు. కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు అయితే ఏం చేస్తారంటే తులసి ఆకులు కొంచెం ఒకటి తెంపుకొని నోట్లో వేసుకుంటారు. ఆ క్షణంకి అది నమలేస్తారు, హాయిగా ఆనందంగా ఉంటారు. ఇది జనరల్గా చాలామంది తెలిసింది. కాకపోతే తులసి చెట్టు యొక్క గొప్పతనము ఇంకా చాలామందికి తెలియదు. సింపుల్ చెప్పాలంటే సూర్యుడి యొక్క గొప్పతనం అందరికి తెలియదు, కానీ సూర్యుడి యొక్క వెలుగు వల్ల మనం అందరం ఆరోగ్యంగా ఉన్నాం. మనకి దాని గొప్పతనం పెద్ద తెలియాల్సిన అవసరం లేదు, కానీ మనం ఆరోగ్యంగా ఉన్నాం. కానీ దాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి వాడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు ఉదాహరణకి సూర్యుడి నుంచి ఎండ వస్తుంది, ఆ వెలుగుని సోలార్ పవర్గా కింద కన్వర్ట్ చేసుకొని కొంతమంది సంపాదించుకుంటున్నారు. కొంతమంది సూర్యుడు వెలుగులో వచ్చేసి కూర్చొని ఆరోగ్యాన్ని కావాలని సంపాదించుకుంటున్నారు ఒక పర్టికులర్ టైంలో. కొంతమంది సూర్యుడికి చక్కగా ధ్యానం చేసుకొని వాళ్ళు సంపాదించుకుంటున్నారు. అట్లాగే తులసి చెట్టు వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి.
ఏంటి సార్ బెనిఫిట్స్ అవి?
ఇప్పుడు వాస్తవం ఏంటంటే తులసి చెట్టు దీనికి ఒక అమోఘమైన శక్తి ఉంది. తులసి శ్రీ సఖి శుభే పాపహారిణి పుణ్యదే నమస్తే నారదనుతే నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకాన్ని అందరు గుర్తుపెట్టుకోండి. తులసి శ్రీ సఖి శుభే అని అంటారు, శ్రీ సఖి శుభే అని అంటారు. శ్రీ అంటే ఏంటి? లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి సఖి అంటే మిత్రురాలు, శుభే అంటే శుభములను కలిగించేటువంటిది అని అర్థం. ఎప్పుడైనా మనము బయట ప్రయాణం చేసేటప్పుడు తులసి చెట్టుకి ప్రదక్షిణ చేసి బయటకు ప్రదక్షిణకు వెళ్ళారు అనుకోండి, తప్పకుండా మీకు ఎలాంటి అనర్థము జరగదు. మీరు వెళుతున్న పని గ్యారంటీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. కాని పనులు కూడా 100% జరుగుతాయి ఇది తులసి చెట్టుకి ప్రదక్షిణ చేసి వెళ్తే. అందుకోసము ఒకప్పటి కాలంలో ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ చూస్తాం, పాత ఇండిపెండెంట్ హౌసెస్. ఇంట్లో ఏం చేస్తారు అంటే బ్రహ్మస్థానంలో తులసి చెట్టును పెడతారు. ఇంటికి మధ్యలో వెలుగు వచ్చేటట్టుగా పెడతారు. ఇంటి మధ్యలో ఖాళీ ఉంచుతారు. ఆ ప్లేస్లో తులసి చెట్టు ఇది పెడతారు, బృందావనం పెడతారు, తులసి బృందావనం పెడతారు. తర్వాత ఇంట్లో ఉండేటువంటి వర్షంలో పడే నీళ్ళన్నీ కూడా ఇంటి మధ్య లోపలికి బ్రహ్మస్థానం లోపలికి రావాలని పెడతారు. వాస్తు ప్రకారము బ్రహ్మస్థానం లోపల తులసి చెట్టు ఉండాలి, లేదంటే ఇంద్రస్థానంలో ఉండాలి, అంటే తూర్పు వైపున ఇంద్రస్థానంలో ఉండాలి. ఏ స్థానంలో అయినా సరే ఇంటికి ఎదురుగ్గా తులసి చెట్టు యొక్క బృందావనం ఉండాలి ఎగ్జాక్ట్గా, అంటే మెయిన్ గుమ్మానికి ముందు వైపుకి తులసి చెట్టు ఉండాలి. అలా ఉన్నట్లయితే గనక ఆ ఇంటి లోపలికి దుష్ట శక్తులు రావాలన్నా సరే భయపడతాయట. తులసి చెట్టుకు అంత శక్తి ఉంటుంది. ఎందుకోసమంటే మీరు ఆరా ఒకటి సంబంధించిన ఆరా మిషన్స్ అని దొరుకుతున్నాయి ఈ మధ్య. ఆరా మిషన్స్ పెట్టి దగ్గర మీరు ఉండండి, తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేశాక ఆరా మిషన్ చెక్ చేసుకోండి. ప్రదక్షిణ చెయ్యక మునుపు ఆరా చెక్ చేసుకోండి. మీ ఆరా ఆటోమేటిక్గా ప్యూర్ అయిపోతుంది. ప్రతి ఒక్క మనిషికి ఆరా చక్రం ఎంత ఉంటుందంటే ఇంతవరకు ఉంటుంది. అంటే తన చెయ్యి ఎక్కడి నుంచి పడతారు ఇక్కడి వరకు ఆరా చక్రం అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ తులసి చెట్టు ప్రదక్షిణ చేసిన తర్వాత మన ఆరా చెట్టు 6 ఫీట్లు పెరుగుతుంది. అంటే దాదాపు 6 ఫీట్ల వరకు దూరం అందుకు పెరుగుతుంది ఆరా అనేది.
ఎలా, ఎటువంటి ఎనర్జీ ఉంటుందని అనుకోవచ్చు అంటారా?
It's a divine positive energy. అది మన కళ్ళకు కనబడదు. అది ఎందుకోసం అంటే తులసి చెట్టుకు ఆ శక్తి ఉంటుంది. తులసి చెట్టు దగ్గర వచ్చే వాయువు కానీ ఏదైనా సరే పరిశుద్ధం అవుతుంది. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే అది ప్యూర్ చేసి పంపిస్తుంది. అంత గొప్ప శక్తి తులసి చెట్టుకు ఉంటుంది. ఇంకో విషయం తెలుసా, ఈ తులసి చెట్టు యొక్క మృత్తికని ఇప్పటికీ కూడా శ్రీమన్ మధ్వాచార్యుల వారి సాంప్రదాయం పాటిస్తున్నటువంటి ఉత్తరాది మఠం వాళ్ళు, కృష్ణ మఠంలోకి సంబంధించిన వాళ్ళందరూ కూడా తప్పకుండా ఉదయం లేవగానే ఏం చేస్తారంటే తులసి మృత్తికను తీసుకొని ఇక్కడ పెట్టుకుంటారు, నామంలాగా పెట్టుకుంటారు. తులసి చెట్టు మొదల్లో ఉండే మట్టిని తీసుకొని పెట్టుకుంటారు. ఆ పెట్టుకోవడం వల్ల లాభం ఏంటిదంటే యమధర్మరాజు కూడా ఎదురుగా వచ్చినా సరే ప్రాణం తీయడానికి జంకుతాడట తులసి మృత్తిక ఉంటే కనుక. ఇప్పటికి కూడా మధ్వ సాంప్రదాయం వాళ్ళు ఎందుకు ధరిస్తారు అంటే ఎంతటి నెగిటివ్ అయినా సరే, యమదూతలైనా సరే రాగానే తులసి మృత్తిక ఎవరికైతే నుదుటి మీద ఉంటుందో వాళ్ళని ముట్టరట, అంత శక్తి ఉంటుందట. ఎందుకు తులసి చెట్టుకి ఎంత శక్తి అని అంటే తులసి చెట్టును కూడా కృష్ణ అని కూడా పిలుస్తారు. కృష్ణ అంటారు. కృష్ణ అంటే అర్థం ఏంటిది? నలుపు అని అర్థం. కృష్ణ అంటే అర్థం ఏంటంటే శూన్యం అని అర్థం. కృష్ణ అంటే కృష్ణ బిలము, మనకు తెలుసు కదా కృష్ణ బిలం అనేది. సో కృష్ణ బిలము ఉంటుంది, Dark spot.
Dark spot.
Krishna బిలములో ఏదైనా ఒక వస్తువు పడిపోతే అది కాలానికి అతీతంగా వెళ్ళిపోతుంది.
ఆ కృష్ణ బిలము నుంచి వచ్చినటువంటి అద్భుతమైన కృష్ణాశక్తియే ఈ యొక్క తులసి చెట్టు. తులసి చెట్టుని మించిన మహా ఔషధమైన వృక్షం ప్రపంచంలో ఏదీ లేదు. One planet it's give more than 1000 remedies అనమాట. 1000కి మించినటువంటి రోగాల్ని నాశనం చేస్తుంది తులసి చెట్టు. అందుకే ఇప్పటికి కూడా ఎవరైనా చనిపోయేటప్పుడు తులసి నీళ్ళు పోయండి అని అంటారు. ఎందుకంటారు తులసి నీళ్ళు పోయడం అని? తులసి నీళ్ళు పోస్తే ఏమైపోతుంది, బతికిపోతాడా? తులసి నీళ్లు పోయడం వల్ల ఏంటంటే సోల్ ప్యూర్ అయిపోతుంది. ఇంకా సోల్ని రికగ్నైజ్ చేయడం ఏంటంటే ప్యూర్ సోల్గా రికగ్నైజ్ చేస్తారు. అంటే ఆ ప్రాణం పోయేటప్పుడు కూడా తులసి నీళ్లు కనుక నోట్లో పడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అనేది మనకి భాగవతంలో కూడా చెప్పారు. అంటే తులసి చెట్టుకి ఒక్క శక్తి కాదు, ప్రాణము నిలబెడుతుంది, పోయే ప్రాణాన్ని కూడా వైకుంఠానికి పంపిస్తుంది. అంటే ఇహలోకము పరలోకం రెండిటికీ తులసి చెట్టు గొప్ప. నీకు ఏదైనా సరే ఒక కోరిక ఉంది, బలమైన కోరిక ఉంది, తీరట్లేదు, నీకు ఏ దేవస్థానానికి ఎక్కడ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. తులసి యొక్క వనం తయారు చేసుకోండి. తులసి వనం తయారు చేయాలి అంటే ఒక 100 గజాల్లో ఏదైనా ఉంటే స్థలం లోపల తులసి చెట్లు పెంచుతా పోవాలి. తులసి చెట్లు పెంచి ఆ తులసి చెట్టు మధ్యలోనే కూర్చొని ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో ధ్యానం చేయాలి. అట్లాగే ఏదైనా రోగం ఉందనుకోండి, ఆ తులసి యొక్క బృందావనం ఏవైతే ఉంటాయి, తులసి చెట్లు ఉంటాయి, ఆ తులసి చెట్టు మధ్యలో కూర్చొని డీప్ ఇన్హేల్ డీప్ ఎక్సేల్ చేయండి చాలు. మీకు ఎంత భయంకరమైన రోగాలైనా సరే క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. It should be continue practice అనమాట. డైలీ ఆ టైంకి అక్కడ వెళ్ళి కూర్చొని ఆ వాసన తీసుకోండి. బాడీకి ఏం జరుగుతుంది అంటే ఒక ఫంక్షన్ ఉంటుంది బాడీలో, బయోలాజికల్ క్లాక్ అనే ఒక ఫంక్షన్ ఉంటుంది. ఈ పర్టికులర్ టైంకి నువ్వు ఈ పని ఒకరోజు చేసావు అంటే బాడీ ఏం చేస్తుందంటే ఎస్ అని నోట్ చేసుకుంటుంది. 2 రోజులు చేసావు, 3 రోజులు చేసావు, 10 రోజులు చేసావు అనుకో, బాడీకి అర్థమైపోతుంది, ఓహో రోజు ఈ వ్యక్తి ఈ స్థానానికి ఈ సమయానికి ఇక్కడికి వెళుతున్నాడు, ఆ టైంలో ఎలాంటి ఎనర్జీ స్వీకరిస్తున్నాడో బాడీకి తెలుస్తుంది, మైండ్కి తెలుస్తుంది. సో మైండ్ ఏం చేస్తుందంటే కంటిన్యూస్ వెళ్తున్నాడు అంటే ఈ ఎనర్జీ మన బాడీలో ఎక్కడ యూటిలైజ్ చేయాలనేది ప్రాక్టీస్ చేసేసుకుంటుంది బాడీ. సో అలా డైలీ గనక సంధ్యా సమయంలో 6 నుంచి 7 గంటల సమయంలో అక్కడ వెళ్ళి కూర్చోవాలి. ముఖ్యంగా సంధ్యా సమయంలో కూర్చోవాలి. సంధ్యా సమయమే ఎందుకు అంటే ఈ యొక్క సమయంకి ఏంటంటే ఒక పాస్ టైం ఉంటుంది. సూర్యోదయానికి సూర్యాస్తమయానికి 8 నిమిషాల సమయం సంధ్యా సమయం అని ఉంటుంది. 8 నిమిషాలు. వాస్తవంగా సంధ్యా ముహూర్తం 24 నిమిషాలు, అందులోపల పర్టికులర్గా చూస్తే 8 నిమిషాలు. ఎందుకోసమంటే సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యుడి యొక్క వెలుగు భూమికి రావడానికి 8 నిమిషముల 12 సెకండ్లు పడుతుంది. ఇది ఉదయించిన సూర్యుడి యొక్క వెలుగు భూమి చేరడానికి.
సో ఆ సమయాన్ని ఏమంటారు అంటే సంధ్యా సమయం అంటారు. సూర్యుడు కూడా అస్తమిస్తాడు. అస్తమించినప్పుడు కూడా ఆ వెలుగు అనేది భూమి నుంచి వెళ్ళిపోవడానికి కూడా 8 నుంచి 12 సెకండ్లు పడుతుంది. ఈ సంధ్యా సమయం ఏదైతే ఉందో ఈ టైంలో ఏం చేస్తారు అంటే దేవతలు ఈ యొక్క ఎర్త్ని ప్రొటెక్ట్ చేస్తారు. ఎందుకోసమంటే సూర్యుడు పోయేటప్పుడైనా సూర్యుడు వచ్చేటప్పుడైనా మధ్యకాలంలో సంధ్యాకాలం ఏముంటుందంటే దీన్ని అసుర సంధ్య వేళ అంటారు. అందుకే బ్రాహ్మణులందరూ కూడా సంధ్యావందనం చేయాలి, సంధ్యాకాలంలో సూర్యుడికి అర్ఘ్యం వదలాలి అని అంటారు. సూర్యుడికి అర్ఘ్యం వదిలి ఏం చేయాలి? నెక్స్ట్ ఇమీడియట్లీ మేము తులసి పూజనే చేయాల్సింది. ఎందుకోసమంటే మేము అర్ఘ్య పూజ అంతా అయిన తర్వాత ఆ అర్ఘ్యం నీళ్ళన్నీ కూడా తీసుకొని వీళ్ళు ఏం చేస్తామంటే సూర్యుడికే మేము సూర్యుడి కోసం అని చెప్పి తులసి యొక్క బృందావనంలోనే వేస్తాం. అంటే తులసికి అంత గొప్ప శక్తి ఉంటుంది. తులసి బృందావనంలో అర్ఘ్యతర్పణం వేస్తే ఆ తులసి చెట్టే మనందరినీ కాపాడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఆరోగ్య సమస్య ఉంది, లంగ్స్ సమస్యలు ఉన్నాయి, ఎలాంటి ఆరోగ్య సమస్య అయినా పర్వాలేదు, ప్రాణాయామంతో ప్రతి ఒక్క ఆరోగ్య సమస్యకి ఫుల్ స్టాప్ చేయొచ్చు. దానికే సిద్ధ విద్య, సిద్ధయోగము అని అంటారు.
ఓకే.
ఈ సిద్ధ యోగం ఎక్కడ సిద్ధిస్తుంది అని అంటే తులసి బృందావనం దగ్గర బాగా సిద్ధిస్తుంది. తులసి బృందావనం దగ్గర అంటే తులసి చెట్లు అన్ని చక్కగా పెంచుకోండి. లేదంటే ఇంటి పైన ఉంటుంది కదా, ఇంటి పైన ఏం చేయండి అంటే కుండీలు పెట్టుకొని అన్ని తులసి చెట్లు పెట్టుకోండి. ఆ తులసి చెట్టు మధ్యలో కూర్చోండి. ఎక్కడి నుంచైనా వీస్తున్న గాలి కాస్త ప్యూర్ అయిపోయి మీ ఆరాన్ని ప్యూర్ చేస్తుంది, మీ ఇంటర్నల్ సోల్ని కూడా ప్యూర్ చేస్తుంది. తులసి చెట్టుకు అంత శక్తి. కాబట్టి అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, పాజిటివ్ ఎనర్జీ లేదనుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా ఈవినింగ్ అవర్లో మార్నింగ్ 6 to 7, ఈవినింగ్ 6 to 7 తులసి చెట్టు దగ్గర కూర్చొని ధ్యానం చేసుకోవాలి.
ఈవినింగ్ అవర్లో చుట్టుపక్కల. ఓకే.
అది కాకుండా ఫైనాన్షియల్గా కూడా తులసి చెట్టు చాలా గొప్పది. అరోమా థెరపీకి కూడా మీరు గనక మీ పొలంలో తులసి చెట్టు గనక వేసి ఆ తులసి చెట్టు యొక్క రసాన్ని తయారు చేసి గనక మీరు దాన్ని సేల్ చేశారనుకోండి, దాంతో కూడా డబ్బులు కూడా వస్తాయి. ఇటు పుణ్యానికి పుణ్యము, ఇటు లాభానికి లాభం అన్నీ కలుగుతాయి తులసి చెట్టు వల్ల.
ఓకే.
ఏదైనా ఒక భూమి బీడు భూమి అయిందనుకోండి, ఆ బీడు భూమిని కూడా మంచి భూమి చేయడానికి తులసి చెట్టు ఉపయోగపడుతుంది. ఏదైనా బీడు భూమిలో ఒక 6 నెలల పాటు తులసి చెట్లు పెంచిన తర్వాత మీరు ఏ పంట అయినా పండించండి, అద్భుతంగా పండుతుంది. సో ఇన్ని అద్భుతమైన శక్తులు ఉన్నాయి తులసి చెట్టుకి.
వెరీ గుడ్ నాలెడ్జ్ అండి. Thank you so much doctor Pradeep Joshi గారు.